కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేసిన చట్టం వల్ల సింగరేణిలో కొత్త గనులు రావడం లేదని, కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీకి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని గుర్తింపు సంఘం అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య సింగరేణి కార్మికులకు పిలుపునిచ్చారు. సోమవారం జీడీకే లెవెన్ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో యూనియన్ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి భూషంతో కలిసి సీతారామయ్య మాట్లాడారు. సింగరేణిలో గత పది సంవత్సరాలుగా కొత్త గనులు రావడం లేదని, పాత గనులను మూసివేసి ఓపెన్ కాస్టులుగా మారుస్తున్నారని పేర్కొన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కొత్త చట్టం తేవడం వల్ల కొత్త గనులు రావాలంటే టెండర్లో పాల్గొని వేలంపాట ద్వారా దక్కించుకోవాల్సిన పరిస్థితి నెలకొందని సూచించారు. కేంద్రం కల్పించిన అవకాశంతో ప్రైవేటు వ్యక్తులు వేలంపాట ద్వారా బొగ్గు గనులను దక్కించుకుంటున్నారని చెప్పారు. కొత్త గనులు రావాలన్నా, చట్టంలో మార్పులు రావాలన్నా కార్మిక వ్యతిరేక బీజేపీకి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. కాగా సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి వంద రోజులు గడిచినా ఇప్పటికీ గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రాలు ఇవ్వకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా ఇప్పటికైనా కేంద్ర కార్మిక శాఖ గాని యాజమాన్యం గాని పత్రాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రోడ్ల వెడల్పు పేరుతో యాజమాన్యం ఏకపక్షంగా కార్మికుల క్వార్టర్లను తొలగించరాదని, ఏదైనా చట్ట ప్రకారం చేయాలని సీతారామయ్య సూచించారు. అభివృద్ధికి ఏఐటీయూసీ వ్యతిరేకం కాదని, కార్మికులకు నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
సింగరేణిలో ఎన్నికలు జరిగి మూడు నెలలు అయిపోయినా సింగరేణి యాజమాన్యం కుట్రలు చేస్తూ గుర్తింపు సంఘం పత్రం ఇవ్వడానికి ఆర్ఎల్సీ ఇవ్వాలని ఒకసారి, ఆర్ఎల్సీ ఏమో మేము మేనేజ్మెంట్కి ఇచ్చేసినాం కాబట్టి వాళ్ళే ఇచ్చుకోవాలని వాళ్ళు రెండు మూడు నెలలు జాప్యం చేశారు. ఇప్పుడేమో సింగరేణి యాజమాన్యం ఎలక్షన్ల కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ అయిన తర్వాత అంటూ ఉన్నారు. మరి సింగరేణి ఎన్నికలకను ఎలక్షన్ల కోడ్కి సంబంధం ఏంది? ఎప్పుడో జరిగినాయి కాబట్టి వెంటనే గుర్తింపు సంఘం పత్రాలు ఇచ్చేయాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొత్త మైన్స్ రావాలి, అట్లాగే సొంత ఇంటి పథకం అమలు కావాలి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకి ఆఫీసర్లకు ఇచ్చినట్టుగా పెర్క్స్ మీద అలవెన్స్ కట్టియాలని, అదేవిధంగా ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ప్రమోషన్లు కానీ ఇంకా ఇతర సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలని కోరుతూ ఉన్నాం. అట్లాగే ఇవాళ సింగరేణి గోదావరి ఖనిలో ముఖ్యంగా రోడ్డు వైడన్ అనే పేరు మీద కోర్టులు కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కోర్టు ఆర్డర్లు తీసుకొస్తూ ఉన్నారు. ఇవాళ గవర్నమెంట్ కూడా కోరేది ఏంటంటే, మొన్ననే మిమ్మల్ని కార్మికులు గెలిపించారు ఓట్లేసి, వాళ్ళ పక్షాన నిలబడాలి. అభివృద్ధికి మేము ఏఐటీసీ అడ్డం కాదు, కానీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అందరికీ ఒకే పద్ధతుల్లో ఉండేటట్టుగా ఆ క్వార్టర్సు మరి ఎవరి చేత పోతున్నాయో వాళ్ళకి మంచి క్వార్టర్స్ అలాట్మెంట్ చేసి వాళ్ళకి సమస్యలు లేకుండా పరిష్కారం చేయాలి తప్ప కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి కూలగొడతామని అంటే ఏఐటీసీ ఊరుకునే సమస్య ఉండదు. ఎటువంటి పోవడంగానే సిద్ధం ఉంటాం. అట్లనే సింగరేణి యాజమాన్యం కూడా ఇవాళ గుర్తింపు సంఘంగా ఏఐటీసీ గెలిస్తే గవర్నమెంట్ ఉన్నదని చెప్పేసి, అంటే గత ప్రభుత్వం కూడా ఎట్ట చేసిందో ఈ ప్రభుత్వం అట్ట చేస్తే ఆ ప్రభుత్వానికి కార్మికులు ఎట్ట చెప్పారో ఈ ప్రభుత్వానికి కూడా అదే చెప్పే పద్ధతి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కూడా సింగరేణిలో జోక్యం చేసుకోకుండా గెలిచిన సంఘాలు కార్మికులే పరిష్కారం చేసుకుంటారు తప్ప వాళ్ళ జోక్యం ఉండదని చెప్పి ఉండకూడదని మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం.
గనిఫిట్ సెక్రటరీ మోదుగుల సంపత్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీసీ నాయకులు రంగు శ్రీనివాస్, వెంకట్రెడ్డి, గొడిసెల నరేష్, సిద్ధమల్ల రాజు, ఆరెల్లి రాజేశ్వరరావు, రాజమౌళి, కంపల్లి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.